LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని మాజీ మంత్రి ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో విధ్వంసం, కొల్లగొట్టడం, కొల్లపోడవటం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం వంటి అరాచక పాలన కొనసాగిందని అన్నారు. జగన్ పాలనలో ప్రశ్నిస్తే ప్రశ్నించిన వారిపై అనేక కేసులను తెలుగుదేశం కార్యకర్తలపై పెట్టడం జరిగిందన్నారు. ఆత్మకూరు నియోజకవర్గాన్ని చూస్తే ఒక కుటుంబం గుత్తాధిపత్యంలో అభివృద్ధి శూన్యంగా మిగిలిందని, సంగం మండల కేంద్రంలోని కొండ మాయమైందని, కోట్లాది రూపాయలు విలువ చేసే సంపద కొల్లగొట్టబడిందని, ఆత్మకూరు నియోజకవర్గంలో తన హయాంలో జరిగిన అభివృద్ధి మాత్రమే కనిపిస్తుందని, జరుగుతున్న విధ్వంసాన్ని ప్రజలకు వివరించాలని తన తాపత్రయమని ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. రానున్న ఎన్నికల్లో తను చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని, విధ్వంసం చేసిన వారిని ప్రక్షాళన చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలు చూశాం. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజాపాలన అనేటువంటిది ప్రజాభవనం కూల్చివేతతో ప్రారంభమైంది ఈ రాష్ట్రంలో. ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాటిని కూల్చివేతతో ప్రారంభించాడు. ఎక్కడ పట్టినా విధ్వంసం తప్ప ఐదేళ్ల కాలంలో మరి వీళ్ళు చేసిందేమీ లేదు. విశాఖపట్నం విధ్వంసమైంది. ఎక్కడనో అక్కర్లేదు, మన నియోజకవర్గాన్ని చూడండి. నేను ఇప్పుడు వస్తూ మిత్రులకు చూపించాను ఆపి సంగం మండల కేంద్రం దగ్గర. కానీ ఇవాళ ఒక కొండ లేదు. ఒక కొండ ఏమైందో తెలియదు, అది ఎవరెత్తుకుపోయారో తెలియదు. కోట్లాది రూపాయల విలువ చేసేటువంటి మినరల్స్ ఉన్నటువంటి కొండని కొల్లగొట్టి కొల్లబొడిచి దాన్ని నేలమట్టం చేసేశారు. ఇవాళ కొండ కనపడడం లేదు అక్కడ. ప్రజాస్వామ్యం కూలీ చేయబడ్డది ఈ రాష్ట్రంలో. మరి పది సంవత్సరాల కాలం పది సంవత్సరాల కాలం ఆత్మకూరు నియోజకవర్గం ఇవాళ ఒక కుటుంబ గుత్తాధిపత్యంలో ఉండిపోయింది. ఏమి సాధించారు అని అంటే మరి మీడియా మిత్రులుగా మీరు కూడా సలహా ఇవ్వండి. ఒకవేళ మేము చూడనటువంటి అభివృద్ధి ఏదైనా మీకు కనపడితే చెప్పండి, మేము కూడా వెళ్ళి చూసి వస్తాం. అభివృద్ధి జరిగితే సంతోషించే వాళ్ళం మేము. మేము ఎవరిని విమర్శించాలని కాదు, మాకైతే కనపడుతుంది, మీకు కనపడితే చెప్పండి, చూస్తాం. ఏంటి మనం సాధించింది? ఐదు సంవత్సరాల కాలంలో గతంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఏంటి, పది సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసం ఏంటి అనేది ఇవాళ బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఏ ఒక్కరినో ఏ ఒక్క పార్టీనో విమర్శించడం కాదు ఇది. నేను కోరుకుంటా ఉన్నాను ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల్ని, మీరిద్దరిని రెండు అరచేతుల్లో పెట్టుకుని చూడండి. అభివృద్ధి ఒకవైపు, విధ్వంసం ఒకవైపు. ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని చూడండి, పది సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని చూడండి. ఏది అవసరమో ఆలోచించండి. ఏది కావాలి ఈ ప్రాంత ప్రజలకి, ఏది కావాలి రేపటి తరానికి, మీ ముందు తరాలకి ఏ రకమైన భవిష్యత్తు కోరుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించే నిర్ణయం చేయండి అని చెప్పి చెప్పడమే ఈ రోజు నా ప్రయత్నం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను.